హాయ్ హలో నమస్తే అందరికీ, welcome to my channel Life with Anu. ఈరోజు వీడియోలో మీకు ఒక సూపర్ హెల్దీ డ్రింక్ని అయితే చూపించబోతున్నాను. మనలో చాలామంది జుట్టు రాలిపోతుందని మార్కెట్లో దొరికే ఏవేవో ప్రోడక్ట్స్ని అయితే యూజ్ చేస్తూ ఉంటాం కదా, అలా కాకుండా ఈ జ్యూస్ని ఒకసారి మీరు ఇంట్లోనే తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ జ్యూస్ని మీరు ఫిఫ్టీన్ డేస్ కంటిన్యూగా తీసుకున్నట్లయితే రిజల్ట్ అనేది మీకే తెలుస్తుంది. ఈ జ్యూస్ జుట్టు రాలే సమస్యనే కాకుండా మన శరీరానికి కావాల్సిన పోషకాలను అందించి మన శరీరాన్ని హెల్తీగా చేస్తుంది. ఈ జ్యూస్ని మనం మార్నింగ్ టైంలో తీసుకున్నట్లయితే మన శరీరానికి చాలా మంచిది. మీరు బ్రేక్ఫాస్ట్ ప్లేస్లో కూడా ఈ జ్యూస్ని అయితే తీసుకోవచ్చు. ఈ జ్యూస్ తీసుకున్న తర్వాత కూడా మీకు ఆకలిగా అనిపించినట్లయితే మీరు ఈ జ్యూస్ తీసుకున్న హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే మీరు మీ బ్రేక్ఫాస్ట్ని తీసుకోవచ్చు. సో మీలో ఎవరికైనా జుట్టు రాలే సమస్య ఎక్కువగా ఉంటే ఈ జ్యూస్ని అయితే ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ సూపర్ హెల్తీ డ్రింక్ని ఎలా తయారు చేయాలో చూసేద్దాం.
ముందుగా ఒక గిన్నెలోకి నాలుగు బాదం పప్పులు, నాలుగు జీడిపప్పులు, రెండు వాల్నట్స్, మూడు ఖర్జూర పళ్ళు. ఖర్జూర పళ్ళనైతే సీడ్స్ తీసేసి తీసుకోండి. అండ్ అలాగే one tablespoon flax seeds, one tablespoon నువ్వులు, one tablespoon chia seeds, one tablespoon pumpkin సీడ్స్ని తీసుకొని ఇవన్నీ మునిగేంత వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. ఈ జ్యూస్ని మనం మార్నింగ్ ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి వీటిని నైట్ అంతా నానబెట్టుకోవాలి. చూసారుగా, సీడ్స్ అనేవి బాగా నానిపోయాయి. ఇప్పుడు వీటిని ఒక మిక్సర్ జార్లోకి తీసుకుందాం. ఈ జ్యూస్లోకి నేను ఒక బనానాని అయితే యాడ్ చేసుకుంటున్నాను. మీ దగ్గర బనానా లేకపోయినట్లయితే క్యారెట్ని కానీ లేదంటే యాపిల్ని కానీ యూజ్ చేయొచ్చు. సో ముందుగా బనానాని తీసుకొని ఇలా పీసెస్గా కట్ చేసి మిక్సర్ జార్లోకి అయితే తీసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ గ్లాస్ వాటర్ని యాడ్ చేసి మెత్తగా గ్రైండ్ చేసి గ్లాస్లోకి తీసుకోండి. అంతే, ఎంతో simple and tasty drink ready.
So మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.